Naturally organic lemon bloom honey. ఈ లెమన్ హనీ ఏంది అనుకుంటురా? నిమ్మ తోటలలో, లెమన్ తోటలలో ఫార్మింగ్ చేస్తారు. లెమన్ తోటలో ఫార్మింగ్ చేస్తే తేనెటీగలు ఆ పువ్వు మీదనే ఇక అక్కడనే అందులోనే ఆ తోటలలోనే ఫార్మింగ్ చేస్తారు కాబట్టి అవి బయటికి వెళ్ళవు. ఇక ఆ తోట దాటి బయటికి వెళ్ళవు. ఓన్లీ ఆ తోటలనే తిరిగి ఆ పువ్వు ఆ పువ్వునే పీల్చుకొని వచ్చే తేనె ఇది. అందుకే లెమన్ బ్లూమ్ హనీ ఉంది కదా. దీంతో పాటు మొత్తం ఓన్లీ కొబ్బరి తోటలనే ఫార్మింగ్ చేస్తారు.
ఆ
ఆ ఫార్మింగ్ కొబ్బరి తోటలనే ఫార్మింగ్ చేస్తారు కాబట్టి అది ఎక్కడ వెళ్ళదు ఇక. Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. యాక్చువల్గా ఈ రోజు అయితే చిన్న వ్లాగ్ ఏంటంటే, ఈ వ్లాగ్ షాప్లో చేస్తున్నాము. ఏంటంటే మనకైతే అగో న్యూ స్టాక్ వచ్చింది, కాటన్స్ కొత్త స్టాక్. ఏం స్టాక్ అంటే అది హనీస్. మన దగ్గర తేనెలు ఉంటాయి, అవి అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా వచ్చింది ఇప్పుడు స్టాకు. అది ఏమేం తేనెలు ఉంటాయి, ఎట్లా ఉంటాయి, ఏంది ప్రైస్ ఎంత ఉంటుంది అనేది అయితే న్యాచురల్ గా ఉంటాయి, Organic Honeys అవి అయితే చూపిస్తాను చూడండి ఒకసారి మీరు. దా తీద్రా వీడియో తీద్రా చూపిద్దాం.
హలో,
హనీస్ అయితే వచ్చాయి కదా, అగో కాటన్స్ అయితే వచ్చాయి. ఈ హనీస్ చూపిస్తాను చూడండి. ఇగో మా పొట్టోడు మాత్రం ఎప్పుడు వీటిని కింద వేయాలా, ఎప్పుడు వాళ్ళ కొట్టాలని అయితే రెడీగా చూస్తుండు.
కొంచెం అసంటి పెట్టుకో, గింట్ల దగ్గర పడితే ఎట్లా, కొంచెం మధ్యలో పెట్టుకో.
ఇగో దా,
మా కాటన్ కూడా లేపించచ్చు నీకు.
ఏ అనొద్దే, కత్తె వద్దు, మళ్ళీ అది కుచ్చుకుంది అనుకో కళ్ళల్లో పడుతుంది, కష్టం అయిపోతుంది చోటు. ఏంటిది అనుకుంటున్నా చోటు కత్తెరని. ఇగో హనీస్ ఎట్లా ఉంటాయంటే ఇవి సూపర్గా ఉంటాయి అసలు. ఇవి organic, naturally organic multi floral honey అని చూడండి, Organic Honeys ఇవి. ఇది వచ్చేసి మీకు చూపిస్తాను ఇందులో ఎగ్జాంపుల్ ఏంటంటే,
అరకు హనీ.
ఇగో ఇది లెమన్ బ్లూసమ్ హనీ అని ఉంది కదా, lemon bloom, naturally organic lemon bloom honey. ఈ లెమన్ హనీ ఏంది అనుకుంటురా? నిమ్మ తోటలలో, లెమన్ తోటలలో ఫార్మింగ్ చేస్తారు. లెమన్ తోటలో ఫార్మింగ్ చేస్తే తేనెటీగలు ఆ పువ్వు మీదనే ఇక అక్కడనే అందులోనే ఆ తోటలలోనే ఫార్మింగ్ చేస్తారు కాబట్టి అవి బయటికి వెళ్ళవు. ఇక ఆ తోట దాటి బయటికి వెళ్ళవు. ఓన్లీ ఆ తోటలనే తిరిగి ఆ పువ్వు ఆ పువ్వునే పీల్చుకొని వచ్చే తేనె ఇది. అందుకే లెమన్ బ్లూమ్ హనీ ఉంది కదా. దీంతో పాటు కోకోనట్,
ఆ పువ్వు పైన ఈగ వాలి, ఆ పువ్వు రసం అంతా పీల్చుకుంటది ఈగ.
ఆ దానితోటి వచ్చిన తేనె ఇది. సేమ్ కోకోనట్ హనీ కూడా ఉంటది.
ఆ అట్లా చెప్పు.
కోకోనట్ హనీ, లెమన్ హనీ, మళ్ళీ ఇంకేముంటది, అరకు హనీ అని ఉంటది.
అరకు అరకు హనీ
అది ఇక మామూలు బయట అన్ని మల్టీఫ్లోరల్ అంటే ఇక అన్ని ఇస్తున్నాను నీకు.
మల్టీఫ్లోరా
ఇది పలగొడతావు నువ్వు. ఇదైతే వచ్చింది.
హనీ అది వద్దమ్మా.
ఈ వన్ కేజీ అని అయితే మనం వచ్చేసి
అయితే ఈ హనీస్ లేకుంటే నెంబర్ ఇచ్చిపోతారు కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది.
త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి బాగా తీసుకోవడం అలవాటు.
ఫోర్ ఇయర్స్ ఫైవ్
ఇది వద్దు తల్లి, నీకు నీకు వేరేది ఇస్తాను నేను.
ఫోర్ కూడా కంప్లీట్ అయిపోయింది.
మా చోటు ఒక ఎప్పుడు వాళ్ళ కొడదామా తీసుకొని అని వాడు చూస్తాము. ఈ హనీ ఏంటంటే చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా ఆర్గానిక్. తమ్నేల్ కూడా కొట్టినాను పెట్టిన తర్వాత ఇప్పుడు కాదు. ఏంటంటే ఇది యాక్చువల్గా మనకు ఇది వచ్చేసి దీంతో పాటుగో ఇది కూడా ఏమంటారు డ్రై ఫ్రూట్ మిక్స్.
ఇంకా ఉన్నాయి కేజీ డ్రై ఫ్రూట్ హనీ.
అన్ని డ్రై ఫ్రూట్స్ కలిపి తేనెలో మిక్స్ చేసి మంచిగా చాలా ఎనర్జీ ఇది.
అట్లనే పెట్టు.
చిన్నపిల్లలు తిన్నారనుకోండి అసలు ఎంత ఎనర్జీ అంటే సూపర్ ఎనర్జీ ఉంటుంది అసలు ఇది.
ఇది ఒక మూడు స్పూన్లు తింటే చాలు, బ్రేక్ఫాస్ట్ అయితే అవసరమే లేదు.
నన్ను తీయేంది అంటే ఇది. ఓకే, అగో మా చోటు బాబు చూడు, చోటును చూపెట్టు.
చోటు అనేసి పగిలిపోతాయిరా, అవి పగిలిపోతాయమ్మా సీసలు.
ఇగో నువ్వు ఈ కాటన్, ఆ కాటన్ తీసుకో తల్లి, నువ్వులే.
కొట్టమ్మా,
అయ్యో
ఏం లేదల్లా. అయ్యో అయ్యో అయ్యో, ఇంకా
కత్తెర వద్దు వద్దు, తెర కళ్ళల్లో గుచ్చుకుంటుంది తల్లి.
కత్తెరతో ఏమో దూకో. అమ్మ డ్యాన్స్ చేస్తుంది మా చోటు.
మేము ఏది చేసినా మా పొట్టోడు మాత్రం
చోటు కోసం అయితే కింద ర్యాక్స్ అన్ని ఖాళీ పెట్టినాం ఇంకా, ఎందుకంటే మొత్తం పగలగొడుతున్నాను.
అయ్యో అయ్యో ఇగో అయ్యో ఇగో ఇందాకది చెప్పాను కదా, coconut coconut blossom honey.
Coconut honey
కొబ్బరి తోట మొత్తం ఓన్లీ కొబ్బరి తోటలనే ఫార్మింగ్ చేస్తారు. ఆ ఫార్మింగ్ కొబ్బరి తోటలనే ఫార్మింగ్ చేస్తారు కాబట్టి అది ఎక్కడ వెళ్ళదిగా, ఆ తేనెటీగలు ఎక్కడ బయటికి వెళ్ళవు. ఓన్లీ ఆ కొబ్బరి తోటలలోనే ఉండి వాటిపైన ఆ పువ్వు పైన రసం పీల్చుకొని వాటితోటి వస్తుంది మనకు అని వద్దాను.
కేజీలు ఎక్కువ పెట్టినామండి ఈసారి.
టెన్ టెన్ పెట్టిన కేజీలు పది
ఒకసారికి ఫోర్ కేజీస్ అవసరం ఉంటాయి.
ఇస్తున్నావు, నీకు ఇస్తావు చోటు. ఈ హనీస్ అయితే మనకు చాలా బాగుంటాయి. రేట్ చెప్తాను ఇప్పుడుగా, ఇంతసేపు వీటి గురించి చెప్పాం కదా. రేట్ వచ్చేసి హాఫ్ కేజీ హనీ బాటిల్ వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు.
ఎంత ఉంది ఎంఆర్పి?
ఎందుకంటే ఆర్గానిక్ ఆర్గానిక్ హనీస్ కాబట్టి రెండు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. రెండు వందల అరవైకి అయితే మనం అమ్ముతాం. ఇక తెలిసిన వాళ్ళకైతే రెండు వందల యాభై రెండు వందల నలభై కూడా ఇచ్చేస్తాం మేము. వద్దు తల్లి, అది పడుతుంది. ఆగు ఆగు నీకు ఇస్తున్నావు. మావాడు ఒకటే హనీ, మేము అంటున్నాం కదా హనీ అని, వాడు కూడా హనీ అంటుండు. హనీ ఇదైతే మనకు కొత్తగా వచ్చింది స్టాకు, ఈరోజే వచ్చింది కాబట్టి మనమైతే ఇక దీన్ని చూపించాను మీకైతే. ఎవరైనా కావాలి అనుకుంటే ఇంకో చూడండి, హనీ మిక్స్ చెప్పాను కదా, హనీ మిక్స్ ఇది సూపర్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది అసలు. ఒక్క స్పూన్ తిన్నాం అనుకోండి పొద్దున్నే మస్తు ఎనర్జీ ఉంటుంది అసలు, ఫుల్ ఎనర్జెటిక్. మేము చాలాసార్లు తిన్నాం, క్యూటీకి తినిపించినాం, మా చోటు బాబుకు తినిపించినాం, మేము కూడా తిన్నాం చాలాసార్లు. ఎప్పుడో ఒక బాటిల్ అయితే ఇంట్లో పెట్టుకుంటాం మేము, మా పిల్లలు అప్పుడప్పుడు తింటుంటారు కాబట్టి ఇంట్లో పెట్టుకొని వాటిని అయితే మేము తినడానికైతే పెట్టుకుంటాం ఇంట్లో.
పైననే పెట్టు, కింద పెడతా మళ్ళీ.
మా చోట అయితే హనీ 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 ఒకటే హనీ
హనీ అంటే ఏంటిది అనుకుంటుండో, తినేది అనుకుంటున్నాను. కాటన్ కింద వస్తుంది, అది పడ్డదంటే కథమైందా. అయ్ చోటు, ఓ చోటు మొత్తం తీసేసుకో.
ఆగా ఆగి ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తా అదే
మళ్ళా అది ఇట్లా డొలిపిండంటే వాళ్ళు. కన్నయ్య ఇప్పుడు తీసుకురా.
తీసుకొని తీసుకో, అది హనీ తీసుకో. మావాడు ఒకటే హనీ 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 అని అది గుంజుతా ఉండు. మరి మా పొట్టోడు మాత్రం. మొత్తానికైతే ఈరోజు అయితే ఈ చిన్న వీడియో అయితే చూపిస్తున్నాం మేము. ఎందుకంటే హనీసు హనీ బయట చాలా ఉంటాయి, డాబర్ హనీ అని అది అని. డాబర్ హనీ ఏంటంటే బ్లాక్ ఉంటుంది నల్లగా, అదంత మంచిగా ఉండదు. మా కస్టమర్లే వాళ్ళు వచ్చిన కస్టమర్లే చాలా మంది చెప్పారు మాకు, డాబర్ డాబర్ అంటాం కానీ అది చాలా బేకార్ అండి అని. చాలా వరకు అయితే అది అంత మంచిగా ఉండదు. ఇదేంటంటే ఆర్గానిక్, యాక్చువల్గా ఇది ఆర్గానిక్ మాకు వచ్చేది ఆర్గానిక్ కాబట్టి చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉంటుంది.
హే అది ఏడ తింటావు నువ్వు? ఏడ తింటావు?
చూపెట్టినావు కదా. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. అగో మా చోటు బాబు చెప్తాలే నువ్వు కూడా, అగో వాడు మైక్ మైక్ అంటాడు చెప్పు. ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నేను ఇట్లా పెట్టినా కదా అది కూడా అదే.
ఆ టీ షర్ట్ మంచిగా అంతే.
బాయ్ చెప్తా, బాయ్ చెప్పు, బాయ్. నీకు మైక్ కావాలంతేనా? ఒకటే mic.
Okay thank you అంటాడు.
Thank you అన్న నువ్వు, Thank you అన్న, Bye అన్న.
Thank you. Thank you.
Okay right.
Like.